ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై ఏడవ అధ్యాయము. వరదాఖ్యానం. బ్రహ్మ ఆ తరువాతి కథను ఇలా కొనసాగించాడు. ఓ వ్యాసమునీంద్ర, అలా అనుష్ఠానానికి వెళ్ళిన గృత్సమదుడు తన తపమాచరించడానికి తగిన ప్రదేశాన్ని అన్వేషిస్తూ అరణ్యాల గుండా వెళ్ళసాగాడు. ఒకచోట పుష్పకమనే మనే అతి రమణీయమైన వనాన్ని కనుగొన్నాడు. అనేక వృక్షాలతోటి లతలతోటి శోభితి అయి గలగలా ప్రవహించే సెలయేళ్లతో అతి ప్రశాంతంగా ఉన్న ఆ వనంలో ప్రవేశించి ఆ ప్రదేశంలో విహరించే దేవతాగణాల అనుమతిని పొంది అక్కడ నివాసం ఏర్పరచుకుని కాలి బొటనవ్రేలిపైన నిలచి అనన్యమైన ఏకాగ్రభక్తితో తన శ్వాసను సైతం నిరోధించి కేవలం వాయువును భక్షిస్తూ అలా వెయ్యి సంవత్సరాల కాలం ఘోరమైన తపస్సును ఆచరించాడు. ఆ తపస్సు యొక్క తీవ్రతకు తపోగ్ని జ్వాలలు వెలువడి దేవతలను తపింపచేశాయి. అలా మరికొంతకాలం రాలిన ఒక్కో ఆకును ఆహారంగా స్వీకరిస్తూ దృఢ ప్రయత్నంతో ధ్యానం చేస్తుండగా మరో పదిహేను వేల సంవత్సరాలు గడిచాయి. అటువంటి దారుణమైన తపస్సును చూసి అతడిని అనుగ్రహించని వినాయకుడు తేజోరూపంగా ఆవిర్భవించాడు. లేగదూడ పిలుపు విన్న గోమాతల అలా గృత్సమదుని సన్నిధికి గజాననుడు చేరుకున్నాడు. తన కిరణాలతో దిగంతాలలోని చీకట్లను పారద్రోలే సూర్యునిలా అద్భుతమైన తేజపుంజముతో అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యమైన రూపం ఎలా ఉన్నదంటే, చేటల వంటి చెవులు చలిస్తుండగా మదించిన ఏనుగుల ఏకదంతాన్ని ధరించి తొండమును విలాసంగా ఇటూ అటూ విసురుతూ శిరస్సున చంద్రకళను ధరించి కంఠాన పద్మముల మాలతో చేతిలో తామరతూడను ధరించి సింహవాహన వాహనారూఢ రూఢుడైన ఆ స్వామి పది చేతులతోనూ కుంకుమ అంగరు కస్తూరి కలిపిన గంధంతో పూయబడిన దివ్య దేహంతో సర్పయజ్ఞోపవీతాన్ని దాల్చి సిద్ధి బుద్ధి అనే భార్యలు చెరోప్రక్కగా ఉండగా ఇది అని నిర్వహించలేని అనిర్వాచ్య స్వరూపుడై ఉండి కూడా భక్త కోటులను అనుగ్రహించేందుకై లీలగా సగుణ స్వరూపమును దాల్చి ఆ గృత్సమదుని ఎదుట సాక్షాత్కరించాడు. అప్పుడు అపారమైన తపస్సుతో వెలిగే ఆ ముని తేజస్సు గజ గణేశుని ఎదుట వెలతెలా పోయింది. ఆ దర్శనానికి ది దిగ్భ్రమ చెందిన నృత్స గృత్సమదుడు భయచకితుడై ఇది ఏదో విఘ్నం కాబోలునని మూర్ఛిల్లాడు. అప్పుడు తేరుకుని మనస్సులోనే గణేశుణ్ణి ఇలా ప్రార్థించసాగాడు. ఓ దేవదేవుడువైన విఘ్నేశ, నా తపస్సుకి ఇట్టి విఘ్నం ఎలా కలిగింది? నన్ను ఈ మహావిఘ్నము నుండి వెంటనే రక్షించు. ఏ కారణం చేత నా తపస్సుకిట్టి మహాదుఖం సంప్రాప్తించింది? నిన్ను వినా ఇంకా ఇంకెవరిని శరణు కోరను? నీవు మా పంక్తిలో కూర్చు కూర్చునేందుకు పూజార్హుడు కావు అంటూ అత్రి మహాముని తిరస్కారంతో పలికిన మాట ముల్లులా నా హృదయంలో గుచ్చుకుని బాధిస్తున్నది. ఈ సంకటం నుంచి ఒక ఇక గడిచి గట్టెక్కేదెలాగు ఓ వ్యాసమునీంద్ర? ఇలా మనస్సులో పరిపరి విధాల తర్కించ తర్కించుకుంటూ వ్యధ చెందుతున్న గృత్సమదునితో సర్వజ్ఞుడైన గజాననుడిలా అన్నాడు. నాయనా, నీవు నా భక్తులందరిలోకి అగ్రస్థానంలో ఉన్నావు. నిన్ను అనుగ్రహించదలిసి వచ్చిన నీ ఇష్ట దైవాన్ని వరమీయవచ్చిన వేల్పును గజాననుడిని నేనేనయ్యా. ఎంతో తపోనిష్టాగరిష్ఠులైన సనకాదులకు సైతం దర్శనం దుర్లభమైన ఈ నా స్వరూపాన్ని నీ అందుగల ప్రత్యేక అనుగ్రహంగా కనబరిచాను. కనుక నీవు సకలమైనట్టి భయ సంకోచాలను వీడి నీ మనోభీష్టాన్ని తెలుపు. నీవు కేవలం పాదాంగుష్టముపై నిలిచి చేసిన తపస్సు నాకెంతో సంతోషాన్నిచ్చింది. ఓ కృష్ణద్వైపాయన, ఆ గణేశుని అనుగ్రహ వచనాలను విన్న గత్సమదుడు సంతుష్టాంతరంగుడై సంతోషంతో పులకాంకితుడై భక్తి మీరా సాష్టాంగ నమస్కారమును ఆచరించి ఆ వరద గజాననుడితో ఇలా అన్నాడు. ఓ పరమానుగ్రహమూర్తి వరద విఘ్నేశ, నీ అమోఘ సాక్షాత్కారం చేత నా జన్మ, నా తపస్సు, నియమాలు సఫలమైనాయి. అఖండమైన ఆనందమే స్వరూపమైన వాడవు, పరబ్రహ్మవు, నిరాకారుడవు, అలార్థమై స్వరూపం ధరించి భక్తావల్ని అనుగ్రహించే ప్రేమైకమూర్తివి అంటూ గొంతు దద్గద గద్గదమనమవగా భావాతిరేకంతో ఆనందపరవశుడై చిదానంద మను చిదామన్ చిదానందగనుడు వేద శాస్త్రాల చేత కనుగొనబడేవాడు. అయినా పరమాత్మ నేడు నాకు సాక్షాత్కరించాడు. ఇక నేనేమి కోరుకోనా అంటూ మరింత భక్తి పెల్లుబికి రాగా ఆనంద బాష్పాలు కన్నుల నుంచి జాలువారగా, ఓ కరుణాసింధో, నీ అనుగ్రహం అపారమైనది. భవసాగరాన్ని తరింపచేయటానికి తారకుడివి. అయినా ప్రభు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనుష్యుడు ముఖ్యుడు. అందులోని చతుర్వర్ణాలలోనూ బ్రాహ్మణ జన్మ బ్రాహ్మణులలోనూ జ్ఞానులు వారిలోనూ అనుష్ఠానపరులు, అట్టి అనుష్ఠానపరులలో బ్రహ్మవేత్తలు శ్రేష్ఠులు. అందుచే ఓ పరమేశ్వర, అట్టి బ్రహ్మజ్ఞానాన్ని నాకు అనుగ్రహించు. నీ అందు దైవభక్తిని ఎన్నటికీ మరువని అనన్య చిత్తాన్ని నాకు ప్రసాదించు. నిన్ను ఆరాధించే భక్తుల భక్తులలోకెల్లా నాకు శ్రేష్టత్వాన్ని ఇవ్వు. ముల్లోకాలలో అందరి చేత కొనియాడబడే ప్రఖ్యాతిని, నమస్కార యోగ్యతను నాకు కలుగజేయి. ఈ తపోభూమి పుష్పకమనే పేర ప్రఖ్యాతమవును మవుగాక. ఓ దేవా, నీవిక్కడనే అనుగ్రహమూర్తివై వెలసి సదా నీ భక్తుల మనోభీష్టాలను నెరవేర్చు. ఈ పుష్ప ఈ పుష్పకపురము నేటి నుండి నేటి నుండి నీ పేర గణేశపురమని ప్రసిద్ధ చెందుగాక అంటూ పునఃపునః సాష్టాంగ నమస్కారములు చేశాడు. అప్పుడు దరహా దరహాసం చిందే మోముతో ఆ విఘ్నపతి ఇలా వరమిచ్చాడు. ఓ మునిశ్రేష్ఠ, నా అనుగ్రహం పొందిన భక్తులకు ఈ మల్ ముల్లోకాలలోనూ అసాధ్యమై అసా అసాధ్యమేమీ లేదు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ మనోభీష్టము యథాతథంగా తప్పక నెరవేరగలదు. దుర్లభతరమైన బ్రాహ్మణత్వాన్ని నీకు అనుగ్రహించాను. నీవు గణానాంత్వా అన్న ఋగ్మంత్రాన్ని జపించావు కనుక ఆ మంత్రానికి నీవే ఋషివి కాగలవు. బ్రహ్మాది దేవగణాలలోనూ వశిష్ఠాది మునిగణాలలోనూ నీవు పరమోత్కృష్టత్వం పొందగలవు. కార్యార్థులైన సర్వులు ఇక నుంచి సకల కార్యరంభములలోనూ ముందుగా నిన్ను స్మరించాకనే నన్ను స్మరింతురుగాక. ఈ రకంగా చేసిన వారికి సకల కార్యాలు సిద్ధించగలవు. ఋషి దేవతా ఛందస్సులను ఎరుగని దేవతా కార్యాలేవి ఫలితాన్నివ్వవు. సకల దేవతలకు భయాన్ని గొలిపేవాడు, ముల్లోకాలలోనూ విఖ్యాతుడైన మహాపరాక్రమవంతుడైన పుత్రుడు నీకు జన్మిస్తాడు. రుద్రుడు తప్ప అతడు ఎవరి వల్ల జయింపబడని శక్తి సంపన్నుడు. నా యందు అనన్య భక్తి కలవాడవుతాడు.
నీవు తపమాచరించిన ఈ వనము కృతయుగంలో పుష్పకమని, త్రేతాయుగములో మణిపురమని, ద్వాపరయుగములో బానకమని, కలియుగంలో భద్రకమన్న పేర్లతో విఖ్యాతమవుతుంది. ఇచట స్నానాధికాలు చేయటం వల్ల సర్వులకు సకల మనోభీష్టాలు సిద్ధించగలవు. ఓ వ్యాసమునీంద్ర, ఇట్లా వరదుడైన గజవదనుడు ఆ మునికి విశేష వరాలను దయతో అనుగ్రహించి అంతర్హితుడైనాడు. ఆ తరువాత అక్కడ ఒక చక్కని గణేశ ప్రసాదాన్ని నిర్మించి గణేశ ప్రసాదాన్ని నిర్మించి అక్కడ వరద గణపతి మూర్తిని ప్రతిష్ఠ చేశాడు. గృత్సమదుడు గణేశుని అనుగ్రహం వల్ల దీనికి సిద్ధిస్థానము అన్న ఖ్యాతి కలిగింది. అప్పుడు ఆముని భక్తిభావ సమన్వితుడై ఆ వరద గణపతిని చక్కగా పూజించాడు. ఓ మునీంద్ర, విఘ్నరాజు యొక్క ఈ వరదాఖ్యానాన్ని ఎవరైతే వింటారో పఠిస్తారో అట్టివారు సకలాభీష్టాలను పొంది గణేశానుగ్రహం వల్ల మోక్షం పొందగలరు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని వరదాఖ్యానం అనే ముప్పై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.